అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సంక్రాంతి మంగళవారం వస్తుంది కదా, అందుకని చెప్పేసి గౌరీదేవికి సంబంధించిన నోములు నోముకుంటున్నారు. అందులో ముఖ్యమైనవి వచ్చేసి ఇరవై ఒకటి గౌరమ్మల నోము. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఇరవై ఒక్క గౌరమ్మల నోము గురించిన వివరాలు వీడియోలో పూర్తిగా వివరించారండి. వీడియో చివరి వరకు చూడండి.
ఇరవై ఒక్క గౌరమ్మల నోము. ఇందులో మొదటి నోము వచ్చేసి కూరాడు కనుమల నోము. ఇక రెండవ నోము వచ్చేసి అరుగు మీద అంగురాల నోము. మూడవ నోము వచ్చేసి అర్రలో అరిసెల నోము. నాలుగవది ముంగిట ముత్యాల నోము. ఐదు షేరుకు సీగల పాయసం నోము. ఇక ఆరవ నోము వచ్చేసి పందిట్లో పగడాల నోము. ఏడు గడప అవతల ఖర్జూర పండ్ల నోము. ఎనిమిది గడప ఇవతల కర్జల నోము. తొమ్మిది వాకిట్లో వరిసిమ్మిలి నోము. పది పొయ్యి మీద పొంగణాల నోము. పదకొండు పెంట మీద పెరగన్నం నోము. ఇక పన్నెండవ నోము వచ్చేసి రోటి మీద రొట్టెల నోము. పదమూడు రాయి మీద రత్నాలు అంటే జొన్నల నోము. పద్నాలుగు సందుల సకినాల నోము. పదిహేను గొందుల కుడకల నోము. పదహారవది వచ్చేసి బోజకు పోకల నోము. పదిహేడు కట్ట మీద గారెల నోము. పద్దెనిమిది పుట్ట మీద బూరెల నోము. పంతొమ్మిది నూతి మీద నువ్వుల సిమ్మిలి నోము. ఇరవై చెరుకు తోటకు చెరుకు బుగ్గల నోము. ఇరవై ఒకటి నట్టింట్లో నానబెట్టిన బియ్యం నోము. ఫ్రెండ్స్, విన్నారు కదా ఈ ఇరవై ఒక్క గౌరమ్మల నోముకు ఎలా రెడీ చేసుకోవాలి, మనం ఎలా రెడీ కావాలి, ఏమేం పెట్టుకోవాలి, ఏమేం అవసరం అవుతాయి అనేది వీడియోలో వివరంగా వివరించాను ఫ్రెండ్స్. ఈ నోములన్నీ నోముకున్న తర్వాత మనం సంక్రాంతి నోములు అందరికీ పంచుతాం కదా, అంటే బంధువులకు స్నేహితులకు పెడతాం కదా, వాటితో పాటు ఇవి కూడా పెట్టొచ్చట. ఫ్రెండ్స్, ఈ నోముకు సంబంధించి ఇంకో విషయం ఏమిటంటే ఈ ఇరవై ఒక్క గౌరమ్మల నోము వీలైతే ఒకే సంవత్సరం నోముకోవచ్చు, లేదా ప్రతి సంవత్సరం కొన్ని కొన్ని చొప్పున నోముకొని మొత్తం ఇరవై ఒక్క గౌరమ్మలు కూడా పూర్తి చేసుకోవచ్చు. అంటే ఒక సంవత్సరం మూడు నాలుగు, ఇంకొక సంవత్సరం మూడు నాలుగు, ఆ విధంగా పెట్టుకొని కూడా ఇలా ఇరవై ఒక్క గౌరమ్మలు పూర్తి చేసుకోవచ్చట. ప్రతి సంవత్సరం ఈ విధంగా నాలుగు ఐదు నోములు నోముకుంటే మూడు నాలుగు సంవత్సరాలలో ఈ ఇరవై ఒక్క గౌరమ్మల నోము పూర్తవుతుంది. ఈ నోము కోసం ఇరవై ఒకటి ప్లేట్లు లేదా జబ్బలన్న తీసుకోవచ్చు. ఇంకా ఇరవై ఒకటి కలశం చెంబులు తీసుకోవాలి. ఇంకా ఉద్దరిని తీసుకోవాలండి. ఇంకా పంచపాత్ర దగ్గర పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మంగళహారతి ప్లేట్ కూడా సిద్ధం చేసుకోవాలండి. తెలుసు కదా, రెండు మాణిక్యాల్లో ఒత్తులు వేసి దీపాలు వెలిగించి కొంచెం పసుపు కుంకుమ డబ్బాలన్నా పంచపాలన్నా పెట్టుకుంటే సరిపోతుంది. ఈ మంగళహారతి ప్లేట్ కూడా దగ్గర ఉంచుకోవాలి ఒకటి. ఈ నోము నోముకునేవారు పెళ్లి బొట్టు పెట్టుకోవాలంట. ఇంకా ఉలాటం వేసుకోవాలి, కాళ్లకు పారాని కూడా పెట్టుకోవాలటండి. ఈ ఇరవై ఒక్క గౌరమ్మల నోము కథల్లో మొదటిది వచ్చేసి కూరాడు కనుమల నోమండి. ఇది కూరాడు దగ్గర ఇరవై ఒక్క బ్లౌజ్ పీసులు పెట్టుకొని కలిశం చెంబు పెట్టి ఇద్దరు కలిసి ఒక గౌరమ్మను పెట్టి నోముకోవాలంట. ఇది మొదటి నోమండి.
రెండవది వచ్చేసి అరుగు మీద అంగురాల నోమండి. ఇది ఒక్కొక్కరు ఇరవై ఒకటి అంగురాలు పెట్టుకోవాలి. అంటే ఇరవై ఒకటి ఇరవై ఒకటి వేరువేరుగా పెట్టుకొని ఒక గౌరమ్మను పెట్టుకొని కలుషం చెంబు పెట్టుకొని నోముకోవాలి. ఈ కలుషం చెంబులో నీరు తీసుకొని పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పువ్వు వేసి పెట్టాలండి. మూడవ నోము వచ్చేసి అర్రలో అరిసెల నోమండి. ఇది లోపల స్టోర్ రూమ్లో చిన్న సెల్ఫ్ ఉంటే అందులో పెట్టుకొని నోముకున్నారట. అక్కడ ఇరవై ఒకటి అరిసెలు పెట్టుకున్నారు. అంటే ఒక్కొక్కరు ఇరవై ఒక్క అరిసెలు పెట్టుకొని గౌరమ్మను పెట్టుకొని కలశం చెంబు పెట్టుకొని నోముకున్నారు. ఇది అర్రలో అరిసెల నోమండి. అంటే ఏదైనా చిన్న రూమ్లో పెట్టి నోముకుంటే సరిపోతుంది. నాలుగవ నోము వచ్చేసి ముంగిట ముత్యాల నోమండి. దీనికి ఇంటి ముందు వాకిట్లో కూర్చొని ఒక డబ్బాలో కానీ జబ్బలో కానీ ప్లేట్లో కానీ ఇరవై ఒకటి ముత్యాలు తీసుకోవాలటండి. ఈ ఇరవై ఒకటి ముత్యాలు వేరువేరుగా తీసుకోవాలి. తీసుకొని గౌరమ్మను పెట్టుకొని కలశం చెంబు పెట్టుకొని నోముకోవాలంట. ఇది ముంగిట ముత్యాల నోము. ఇక ఐదవ నోము వచ్చేసి షేరుకు షేగల పాయసం అండి. షేరు అంటే కడప ఉంటుంది కదా, కడపకు సైడ్లో ఉంటుంది చూడండి, మనం బొట్టు పెడతాము, దాన్ని షేరు అంటారట. దానికి మనం షేగల పాయసం చేసి గిన్నెలో పెట్టి కలశం చెంబు పెట్టి గౌరమ్మను పెట్టి నోముకోవాలట. ఇది షేరుకు షేగల పాయసం నోము. ఆరవ నోము వచ్చేసి పందిట్లో పగడాల నోమండి. ఒక గిన్నెలో కానీ డబ్బాలో కానీ ఇరవై ఒకటి పగడాలు తీసుకోవాలి. అలా ఇద్దరు వేరువేరుగా పగడాలు తీసుకోవాలి. గౌరమ్మను పెట్టుకొని కలశం చెంబు పెట్టుకొని వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా నోముకోవాలి. ఏడవ నోము వచ్చేసి గడప అవతల ఖర్జూర పండ్ల నోమండి. ఇవి ఎండు ఖర్జూరాలు ఇరవై ఒకటి తీసుకోవాలంట. ఇరవై ఒకటి ఇరవై ఒకటి వేరువేరుగా తీసుకొని గౌరమ్మను పెట్టుకొని కలశం చెంబు పెట్టుకొని ఈ నోము నోముకోవాలి. ఇది గడప అవతల కూర్చొని నోముకోవాలటండి. ఎనిమిదవ నోము వచ్చేసి గడప ఇవతల గర్జల నోమండి. ఇది ఇరవై ఒకటి ఇరవై ఒకటి గర్జలు పెట్టుకోవాలి. కలశం చెంబు పెట్టుకొని గడప ఇవతల కూర్చొని నోముకోవాలి. తొమ్మిదవ నోము వచ్చేసి వాకిట్లో వరిసిమ్మిలి నోమండి. దీనికి నానబెట్టిన బియ్యం పొడి చేసి అందులో షుగర్ పౌడర్ కలిపి పెట్టి నోముకోవాలట. పదవ నోము వచ్చేసి పొయ్యి మీద పొంగనాల నోమండి. మనం గుంత పొంగనాలు చేసుకుంటాం కదా, ఆ గుంత పొంగనాలు ఇరవై ఒకటి పెట్టుకోవాలి. అంటే ఇరవై ఒకటి ఇరవై ఒకటి వేరువేరుగా పెట్టుకొని కలశం చెంబు పెట్టుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, వాళ్ళు పొయ్యి మీద ఈ విధంగా పెట్టి నోముకున్నారండి. పొయ్యి కూడా పూజ చేశారు చూడండి. పదకొండవది వచ్చేసి పెంట మీద పెరుగన్నం నోమండి. అంటే చెత్త అంతా ఒక దగ్గర వేసుకొని అక్కడ పెరుగన్నం పెట్టుకొని కలశం చెంబు పెట్టుకొని నోముకోవాలంట. పన్నెండవది వచ్చేసి రోటి మీద రొట్టెల నోమండి. రోటి మీద ఇరవై ఒకటి రొట్టెలు పెట్టుకోవాలి. అలా రెండు రెండు అలాగలాగ పెట్టుకోవాలంటే ఇద్దరు నోముకుంటున్నారు కాబట్టి ఇరవై ఒకటి ఇరవై ఒకటి రొట్టెలు పెట్టుకొని గౌరమ్మను పెట్టుకొని కలశం చెంబు పెట్టి నోముకోవాలి. పదమూడవ నోము వచ్చేసి రాయి మీద రత్నాల నోమండి. రాయి అంటే ఏదన్నా రౌతు తీసుకోవాలి, దానిపైన రత్నాలు అంటే జొన్నలు పెట్టాలి. ఇరవై ఒకటి జొన్నలు పెట్టాలంట, కానీ కొన్ని జొన్నలు ప్యాక్ చేసి పెట్టారట. పెట్టి కలశం చెంబు పెట్టుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. పద్నాలుగవ నోము వచ్చేసి సందులో సకినాల నోమండి.
దీనికి ఇరవై ఒకటి సకినాలు తీసుకోవాలి. అలా ఇరవై ఒకటి ఇరవై ఒకటి వేరువేరుగా ప్యాక్ చేసి పెట్టి ఇంట్లో ఏదన్నా సందు ఉంటే అందులో కూర్చొని గౌరమ్మని పెట్టి కలశం చెంబు పెట్టుకొని నోముకోవాలి. పదిహేనవ నోము వచ్చేసి గొంతులో కొబ్బరి నోమండి. అంటే కొబ్బరి కుడుకల నోము. అంటే ఇరవై ఒకటి కొబ్బరి కుడుకలు పెట్టుకొని నోముకోవాలట. ఈ గొంతు అంటే వాళ్ళు డోర్ వెనకాల ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ పెట్టుకొని నోముకున్నారట. ఇరవై ఒకటి కొబ్బరి కుడుకలు వేరువేరుగా పెట్టుకొని గౌరమ్మని పెట్టుకొని కలశం చెంబు పెట్టి నోముకోవాలి. పదహారవ నోము వచ్చేసి బోజకు పోకల నోమండి. బోజ అంటే మనం పందిరి వేస్తాం కదా, నాలుగు గుంజలు ఉంటాయి కదా, ఆ నాలుగు గుంజల్లో ఒక గుంజను బోజ అంటారట. ఇక్కడ ఇరవై ఒకటి పోకలు పెట్టి నోముకోవాలి. అంటే ఇరవై ఒకటి ఇరవై ఒకటి వేరువేరుగా పెట్టి గౌరమ్మని పెట్టి కలశం చెంబు పెట్టుకొని నోముకోవాలి. పదిహేడవ నోము వచ్చేసి కట్ట మీద గారెల నోమంటండి. కట్ట అంటే చెరువు కట్ట ఉంటుంది కదా, ఆ కట్ట మీద ఇరవై ఒకటి గారెలు పెట్టుకొని నోముకోవాలట. అయితే ఇంకా చెరువు దగ్గరికి మనం వెళ్ళలేము, మన దగ్గరికి చెరువు రాలేదు కదా అని చెప్పేసి తాంబాలంలో నీళ్లు పోసి చెరువులాగా సెటప్ చేసి దానిపైన ఇలా చెక్క పెట్టి గారెలు పెట్టి నోముకున్నారటండి. ఇది కట్ట మీద గారెల నోమండి. ఇరవై ఒక్క గారెలు వేరువేరుగా పెట్టుకొని గౌరమ్మని పెట్టి కలశం చెంబు పెట్టుకొని ఈ విధంగా నోముకున్నారు. పద్దెనిమిదవ నోము వచ్చేసి పుట్ట మీద బూరెల నోమండి. అంటే మట్టితోటి వాళ్ళు పుట్టలాగా చేసుకొని దాని ముంగిట ఇరవై ఒకటి పూర్ణాలు చేసుకొని పెట్టుకున్నారు. ఇరవై ఒకటి ఇరవై ఒకటి వేరువేరుగా పూర్ణాలు చేసుకొని కలశం చెంబు పెట్టి గౌరమ్మని పెట్టుకొని నోముకున్నారు. పంతొమ్మిదవ నోము వచ్చేసి నూతి మీద నువ్వుల సిమ్మిలి నోమండి. నువ్వుల సిమ్మిలి అంటే నువ్వులు కొద్దిగా వేయించి పొడి చేసి అందులో బెల్లం కలిపి పొడి చేసుకుంటారు కదా, దాన్ని నువ్వుల సిమ్మిలి అంటారట. ఈ బావి ముందు ఈ నువ్వుల సిమ్మిలి వేరు వేరు ప్యాకెట్స్ పెట్టుకున్నారు చూడండి. అలాగే కలశం చెంబు పెట్టుకొని గౌరమ్మని పెట్టుకొని నోముకున్నారు. ఇరవైవ నోము వచ్చేసి చెరుకు తోటకు చెరుకు బుగ్గల నోమండి. అంటే చెరుకు చెట్లు తెచ్చుకొని పెట్టి వాటి ముందు చెరుకు ముక్కలు ఇరవై ఒకటి చెరుకు ముక్కలు వేరువేరుగా పెట్టుకొని కలశం చెంబు పెట్టి గౌరమ్మని పెట్టుకొని నోముకున్నారు. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా నోముకున్నారనమాట. ఇరవై ఒకటవ నోము వచ్చేసి నట్టింట్లో నానబెట్టిన బియ్యం నోము. నానబెట్టిన బియ్యాన్ని గిన్నెలలో కానీ స్టీల్ జబ్బాలలో కానీ తీసుకొని గౌరమ్మని పెట్టుకొని కలశం చెంబు పెట్టుకొని నోముకున్నారు. ఇలా ఇరవై ఒక్క గౌరమ్మల నోము నోముకుంటూ మంగళహారతి ప్లేట్ పట్టుకొని అన్ని నోముల దగ్గర హారతి ఇచ్చుకుంటూ ఈ విధంగా నోముకోవాలటండి.